చాలా రోజుల తర్వాత రష్యా యుక్రెయిన్ యుద్ధము దీనికి సంబంధించిన ఒక వార్త. ఎందుకు ఇప్పుడు ఈ వీడియో చేయాలి అంటే, జెలెన్స్కీ పైన వేట మొదలయ్యింది అనేది వార్తలు. అంటే ఇంకా యుద్ధము త్వరలోనే ముగిసిపోవచ్చు అని చెప్పి మీకు నిపుణులు చెప్తున్నారు. ఎందుకంటే చూడండి, మొన్న జెలెన్స్కీ అలాగే మీకు గ్రీస్కి సంబంధించిన వాళ్ళ అధ్యక్షుడు, సో వీళ్ళు ఒడెస్సా అనబడే ఒక నగరం, ఒక పోర్టు నగరం. సో ఇక్కడ వీళ్ళు ఏవో మాట్లాడుకుంటున్నారు. సడన్గా రష్యా వైపు నుంచి అతి ప్రమాదకరమైన మిజైళ్లు వచ్చి పడ్డాయి. జస్ట్ 500 మీటర్స్. ఒకవేళ అంటే జెలెన్స్కైని టార్గెట్ చేశారా లేకపోతే గ్రీస్ నాయకుడిని టార్గెట్ చేశారో మనకు తెలియదు. జస్ట్ 500 మీటర్స్లో జెలెన్స్కీ మీద ఒక దాడి జరిగింది అని చెప్పి ఇవాళ వార్తలు. సో ఇప్పుడు ఇదంతా మనం ఎందుకు మాట్లాడాలి అంటే, ఎవ్డివికా అనబడే ఒక నగరము, సో ఇది డోన్బాస్ రీజన్లో ఉండే ఒక చాలా పెద్ద సిటీ. సో దీనిని కూడా రష్యా సైనికులు స్వాధీనం చేసుకున్నారు. అంటే మెల్లమెల్లగా ఒక నగరము తరువాత ఒక నగరం, ఫైనల్గా ఇప్పుడు వీళ్ళు యుక్రెయిన్ యొక్క రాజధాని కీవ్లోకి వెళ్ళబోతున్నారు. అంటే కీవ్లోకి వెళ్ళబోతున్నారంటే దీని అర్థము జెలెన్స్కైని వీళ్ళు వేటాడబోతున్నారు. మరి ఇంతకు ముందే చెయ్యొచ్చు కదండి అంటే అలా కాదండి. మీకు ప్రపంచ స్థాయిలో ఒక చట్టాలు ఇవన్నీ ఉంటాయి కదా, దీని ఆధారంగానే మేము ఈ స్పెషల్ మిలిటరీ ఆపరేషన్ చేస్తున్నాము. జెలెన్స్కీ మా టార్గెట్ కాదు, మా టార్గెట్ డోన్బాస్ రీజన్. అంటే మీకు లూహాన్స్, డోనాన్స్క్, కార్కివ్ అలాగే జాప్రోజోషియా లాంటి ప్రాంతాలు. సో వీటి కోసమే మేము ఇలాంటి ఆపరేషన్స్ చేస్తున్నాం, కానీ జెలెన్స్కైని హతము చేయడానికి యుద్ధము కాదు అని పుతిన్ ఎన్నోసార్లు చెప్పాడు. మరి ఇవాళ ఏం జరిగింది అంటే మీకు జెలెన్స్కీ యొక్క తీరు, ఇతను మెల్లమెల్లగా మెల్లమెల్లగా నాటో దేశాలను బెదిరించడం మొదలుపెట్టాడు. ఇది ఎలా ఉందంటే, ఒక అడుక్కునేవాడు ఏమా మొన్న శుక్రవారం మీ ఇంటికి వచ్చాను, మంచి సాంబారు, కూరలు, పప్పు, చారు అన్నీ పెట్టావు కదా, ఇవాళ పెట్టకపోతే ఎలాగని బెదిరిస్తాడు చూసారా. అడుక్కునేవాడు మిమ్మల్ని బెదిరిస్తే ఎలా ఉంటుంది? అలా జెలెన్స్కీ ఇప్పుడు ఈ నాటో దేశాలను బెదిరిస్తున్నాడు. ఫస్ట్ అమెరికా, నువ్వు నాకు ఇవ్వాల్సిన డబ్బు ఎప్పుడు ఇస్తావు అంటే ఒక 61 బిలియన్ అమెరికన్ డాలర్స్, చూడండి ఆ అమౌంట్ చూడండి, 61 బిలియన్ USD. So ఇది జో బైడెన్ యుక్రెయిన్కి ఇవ్వాలి, జెలెన్స్కీకి ఇవ్వాలని చెప్పి ఇతను సంతకాలు పెట్టాడు. కానీ ఈ రిపబ్లికన్ సెనేటర్స్ ఉంటారు చూసారా, నో కుదరదు, ఇంతంత ప్యాకేజెస్ వీళ్ళకి ఎందుకు ఇవ్వాలని చెప్పి వాళ్ళు బ్లాక్ చేశారు. సో ఇక్కడితో అయిపోయిందా అంటే అమెరికా నువ్వు ఎప్పుడు ఆయుధాలు ఇస్తావు, ఎప్పుడు డబ్బులు ఇస్తావు అని చెప్పి వాళ్ళ మీద విరుచుకుపడుతున్నాడు. నెక్స్ట్ పోలాండ్ వాళ్ళు ఒక ఫండ్ రైజర్ కార్యక్రమం మొదలుపెట్టారు. 16 బిలియన్ యూరోస్ అండి. సో ఈ డబ్బు ఏమైంది? పోలాండ్ ఈ డబ్బు నువ్వు నాకు కదా, నా కోసరము కదా ఫండ్ రైజింగ్ చేశావు, ఇస్తావా చస్తావా అని చెప్పి పోలాండ్ని బెదిరిస్తున్నాడు. ఇలా ఒక్కొక్క దేశాన్ని బెదిరించుకుంటూ వెళ్ళడంతో సో మొన్నటికి మొన్న ఫ్రాన్స్ అధ్యక్షుడు మీకు ఇమాన్యుయల్ మ్యాక్రోన్ ఏమండి, నాటో దేశాలారా మనమందరము కలిసి జెలెన్స్కీ యుక్రెయిన్ని కాపాడాలి, ఇంకా ఎంతకాలం రష్యాని చూసి ఇలా భయపడుతూ ఉండాలి, పదండి అందరూ కలిసికట్టుగా వెళ్ళి రష్యా మీద యుద్ధము చేద్దామని చెప్పి ఒక చాలా పెద్ద పిలుపునిచ్చాడు. సో ఇదంతా చూసిన పుతిన్ గారికి ఒళ్ళు మండింది. ముందు ఈ జెలెన్స్కీ గారిని లేపేస్తే ఈ గొడవలే ఉండదు కదా. ఇక్కడ ఈ నాటో దేశాల భయం చూడండి. ఇప్పుడు ఇవాళ ఇమాన్యుయల్ మ్యాక్రోన్ గారు అంటున్నారు, సరే అన్నారు కదా, ముందు ఫ్రాన్స్ సైనికులను యుక్రెయిన్కి పంపించండి అంటే, అబేబే అలాంటివన్నీ మేము చేయలేమండి, ముందు ఆ జర్మనీ వాళ్ళని యూకే వాళ్ళని పంపమనండి, అప్పుడు నేను మా సైనికులను సిద్ధము చేస్తాను. ఇప్పుడు జర్మనీ వాళ్ళు ఏమంటారు, అలా కాదండి ముందు మీరు పంపించండి అంటే ముందు ఎవడురా పిల్లి మెడకు గంట కడతాడు, ఎవడూ కట్టడు. ఎందుకు? భయం. పుతిన్ ఏం చేస్తాడో భయం. సో ఇవాళ మీకు జో బైడెన్ గారు ఏం మాట్లాడుతున్నారు, వాళ్ళ అసెంబ్లీలో ఆయన చెప్తున్నాడు, ఇది ఎలా ఉందంటే ఇవాళ మేము యుక్రెయిన్ ఓడిపోయింది అని చెప్పి ఒప్పుకొని యుద్ధాన్ని ఆపేసాము అనుకోండి, పుతిన్ ఖచ్చితంగా మనల్ని ఎవరిని కూడా విడిచిపెట్టడు. నెక్స్ట్ పోలాండ్ అంటాడు, స్వీడన్, ఫిన్లాండ్ వరస పెట్టి ఇంకా వాయించుకుంటూ పోతూ ఉంటాడు. కాబట్టి మనము యుక్రెయిన్ దగ్గరే రష్యాని ఆపాలి. ఆపాలి అంటే యుద్ధం ఇలా కొనసాగుతూనే ఉండాలంటే ఇక అందరూ లేచి చప్పట్లు కొట్టి ఆహా ఎంత గొప్పగా చెప్పారండి జో బైడెన్ గారు అని చెప్పి వీళ్ళందరూ ఆయన ఆహా ఓహో అని చెప్పి పొగిడారు. మొత్తానికి రష్యా అంటే వణికి చేస్తున్నారు. సో దీంట్లో మీకు ఇవాళ జెలెన్స్కీ మీద వేటను వీళ్ళు మొదలు పెట్టారు. ఏదో ఒక రకంగా వాళ్ళ రాజధాని కీవ్లోకి వెళ్ళి రష్యా సైనికులు జెలెన్స్కీని పట్టుకుంటే, ఏమండి జెలెన్స్కీని పట్టుకోవడం అంత ఈజీయా అంటే, ఏమండి అంత కష్టమా అని మీరు అడగొచ్చు. ఇక్కడ సిచ్యువేషన్ ఏంటంటే మీకు బోల్డ్ అంత మంది బాడీ డబుల్స్ ఉంటారు. అంటే ఒక్కొక్క బంకర్లో ఒక్కొక్క జెలెన్స్కీ ఉంటాడు. వాడు ఎక్కడ ఉంటాడో ఎవడికి తెలియదు. వాడు సడన్గా వస్తాడు, పెద్ద పెద్ద ప్రకటనలు చేస్తాడు, సడన్గా అక్కడి నుంచి మాయమైపోతాడు. మరి బంకర్లో ఎవడు ఉన్నాడు అంటే ఇంకోటి ఎవడో ఉంటాడు. ఫోటోలు మాత్రమే జెలెన్స్కీ పెడతారు, మిగతావంతా కూడా వాడి బాడీ డబల్సే ఉంటారు. కాబట్టి ఇప్పుడు ఏ బంకర్లో వీడు దాక్కుని ఉన్నాడు, వీడిని ఎలా పట్టుకోవాలంటే మీకు ఇంటెలిజెన్స్ బ్యూరో నుంచి పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ రావాలి. పుతిన్ గారికి వచ్చిన తరువాత ఈయన గమనించి పలానా బంకర్లోనే వీడు దాక్కుని ఉన్నాడు, అటాక్ చెయ్యండి అంటే అప్పుడు రష్యా సైనికులు ఈ పనులు చేస్తారు. ఇంతలో మీకేంటి, యుక్రెయిన్ యొక్క కౌంటర్ అఫెన్సివ్, మేము మళ్ళీ తిరగబడతాము అంటే అక్కడ ఆయుధాలు లేవు, డబ్బు లేవు. ఇప్పుడు ఏమంటున్నాడు, నాకు నాటో దేశాలు, మీరు 31 నాటో దేశాలను మాట్లాడుతున్నారు కదా, ఈ రోజు వరకు ఎలాంటి ఆయుధాలు ఇచ్చారు, ఎంత డబ్బు ఇచ్చారంటే, ఒరే నీకు 2 ఏళ్ల నుంచి వాళ్ళు ఇస్తూనే ఉన్నారు. వాళ్ళ బడ్జెట్స్ని వాళ్ళు మానుకొని రైతులకు ఇవ్వాల్సిన సబ్సిడీస్ మానేసి అమెరికా వాడు చెప్పాడు కదా అని చెప్పి వీళ్ళు ఏం చేస్తున్నారు, యుక్రెయిన్కి డబ్బులు పంపిస్తున్నారు. అక్కడ యూరోప్లో రైతులు లబోదిబోం అంటున్నారు, ఒరే మాకు కదరా నువ్వు డబ్బులు ఇవ్వాలంటే, కాదు కాదు అమెరికా మా బాస్ చెప్పాడు యుక్రెయిన్కే పంపాలి అంటే పొలోమంటూ ప్రతి ఒక్క దేశము వాళ్ళ డబ్బుని తీసుకువెళ్ళి యుక్రెయిన్లో తగలెట్టడం. సో ఫైనల్గా ఇవాళ రష్యా సిట్యువేషన్ ఏంటంటే పెద్ద పెద్ద యుద్ధాలండి. ఇమాన్యుయల్ మ్యాక్రోన్ నాటో దళాలు అంటున్నాడు, వాళ్ళు మీకు రష్యా చేరువలో మిలిటరీ ఆపరేషన్స్ చేస్తున్నారు. కాబట్టి మీకు పుతిన్ ఏం చేస్తున్నాడు, మీకు పెద్ద పెద్ద అస్త్రాలు, మీకు న్యూక్లియర్ వెపన్స్ని తీసుకువెళ్ళి నాటో దేశాలు ఎక్కడెక్కడ ఉన్నాయో వాటి సరిహద్దుల్లో తీసుకువెళ్ళి లిటరల్గా నిలుపుతున్నాడు. ఇవాళ ఏం చేస్తారు వీళ్ళు, మేము పెద్ద పెద్ద దేశాలు కాబట్టి మనము చిన్న చితకా దేశాలను బలి పశువులు చెయ్యాలి అంటే మొన్నటికి మొన్న జాయిన్ అయిన ఫిన్లాండ్, స్వీడన్ వీళ్ళందరినీ రెచ్చగొడుతున్నారు. మీరు మీ సైన్యాన్ని రెడీ చేసుకోండి, మనము రష్యా మీద యుద్ధము చేయబోతున్నామని చెప్తే వీళ్ళు అమాయకులు. నార్వే వాళ్ళు ఎప్పుడండి యుద్ధాలు చేశారు, వాళ్ళ దగ్గర ఎక్కడ సైనికులు ఉన్నారండి? ఇవాళ నార్వే వాళ్ళు వాళ్ళ యుద్ధ విమానాలతో వాళ్ళ సైనికులతో ఇంతంత పెద్ద డ్రిల్స్లో వాళ్ళు పాలు పంచుకుంటున్నారు. ఒకే ఒక బాంబు వేస్తే నార్వే దేశమే అక్కడ ఉండదు. అలాంటి పరిస్థితుల్లో చిన్న చితకా దేశాలను ఏదో ఒక రకంగా మభ్యపెట్టి వాళ్ళ సైనికులను వీళ్ళు సమీకరించి రష్యా మీద యుద్ధం చెయ్యండి. పోలాండ్ నెక్స్ట్ విక్టిమ్, యుక్రెయిన్ పక్కనే ఉండే పోలాండే నెక్స్ట్ టార్గెట్ అవుతుందని చెప్పి మీకు ఎన్నో వార్తలు. ఎందుకు? జర్మనీ, ఫ్రాన్స్, అమెరికా లాంటి దేశాలతో పెద్ద పెద్ద యుద్ధాలు చేయాల్సిన పరిస్థితి ఇవాళ రష్యాకు ఉంది. కాబట్టి యుక్రెయిన్ యుద్ధాన్ని ఇక్కడతో ఫినిష్ చేసేద్దామని భీకరమైన దాడులండి. మీకు రాకెట్స్ రైనింగ్ అని చెప్పి చెప్తున్నారు. మీకు ఎంత భీకరమైన దాడులు అంటే మీకు త్వరలోనే యుద్ధము అయిపోతుంది. జెలెన్స్కీని వీళ్ళు వెంటాడి వేటాడి ఏదో ఒక రకంగా హతం చేస్తారు. వాడు సంపాదించుకున్న ఈ డబ్బంతా ఎక్కడెక్కడ దాచాడు, ఎవరెవరి దగ్గర ఉందో ఇవాళ ఆల్రెడీ మీకు ఎంతోమంది నిపుణులు లెక్క కట్టడం మొదలుపెట్టారు. ఎందుకంటే యుద్ధము కోసం వచ్చిన డబ్బు సకానికి సగం అవినీతి, వీడి ఫ్యామిలీ కోసం వీడు సేవింగ్స్లో పెట్టుకున్నాడు, ఎక్కడో లాకర్స్లో దాచాడు. ఒకవేళ ఇంకా యుద్ధం అయిపోతుంది, మనం ఓడిపోతాము అంటే జెలెన్స్కీ యుక్రెయిన్ని విడిచిపెట్టి పారిపోతాడని చెప్పి కూడా మీకు ఎన్నో కథనాలు. మరి ఈ పరిస్థితిలో జస్ట్ ఆలోచించండి, రష్యా వాళ్ళు ఏకంగా యుక్రెయిన్ రాజధానికి వచ్చేసారు, కీవ్లోకి వస్తున్నారు. జెలెన్స్కీ ఎక్కడ ఉన్నాడో వీళ్ళు వెతుకుతున్నారు. మరి నిజంగా దొరికాడు అంటే జెలెన్స్కీ పరిస్థితి ఏమిటి? ఆలోచించి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.